ఫ్రెండ్స్, క్లీనింగ్ చేస్తున్నాము సంక్రాంతికి. మీ క్లీనింగ్ అయిపోయిందా? అయిపోయింది. మా క్లీనింగ్ ఇప్పుడే స్టార్ట్ చేస్తాం, కొంచెం పని ఉంది ఇంకా. ఈరోజైతే హౌస్ క్లీనింగ్ అవుతుంది. మొత్తం అన్నీ కూడా దించేసాము అటక పై నుంచి. మా ఆయన ప్రణీత్ చూడండి, స్కూల్ మానేసి నాకు హెల్ప్ చేద్దామని చెప్పి ఉండిపోయాడు అనమాట.
సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు హౌస్ క్లీనింగ్ కంపల్సరీగా చేసుకోవాలి కదా. పండగ దగ్గరకు వస్తున్న కొద్దీ షాపింగ్ అని ఇంకా టెంపుల్స్ వెళ్ళడం కొంచెం బిజీ అయిపోతామని చెప్పి తొందరగానే హౌస్ క్లీనింగ్ పెట్టుకున్నాను. ఇంకా బాబు ఎందుకు ఉన్నాడా అని డౌట్ రావచ్చు, ఎందుకంటే వాడికైతే స్కూల్ హాలిడే లేదు, కానీ వాడు ఆ స్కూల్ హాలిడే పెట్టేశాడు. అంటే హౌస్ క్లీనింగ్ కోసమా అంటారా? కాదండి, వాడికి స్కూల్లో సార్ ఏదో కొడతాడన్నారంట ఎగ్జామ్ బాగా రాయలేదని, అందుకు భయపడి వాడైతే స్కూల్ మానేశాడు. తర్వాత అంటాడు, సార్తో ఒక దెబ్బ అయినా కొట్టించుకున్నా సరిపోదును, అనవసరంగా స్కూల్ మానేశాను మమ్మీ అన్నాడు. నేను మా వారైతే చాలాసేపు నవ్వుకున్నాం అన్నమాట వాడి ఫీలింగ్ చూసి. మొత్తం ఇంట్లో ఉన్నవన్నీ కూడా ఖాళీ చేసామన్నమాట. వాటన్నిటిని చూస్తేనే భయం వేస్తుంది, పని అంతా ఎప్పటికవుతుందా అని.
నవ్వు మంచి నవ్వుతాను ఫోటో.
పేపర్లు అందిస్తున్నారు బాబాయ్కి.
ఇంటి పని కోసం కష్టపడిపోతున్నా బాబాయిని కూతురును.
ఇంటి పని కోసం పేపర్లు.
మొత్తం కష్టం అంతా మా వారిదే.
నాకు తోడు మా మరదలు కూడా వచ్చిందనమాట హెల్ప్ చేయడానికి. ఇంటి పని అంటే ఒకరిద్దరితో అయిపోయింది కాదు కదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరం పని చేసినా కూడా ఈవినింగ్ వరకు పని అయితే కంప్లీట్ అవ్వలేదు. అదేంటో అన్ని అప్పుడప్పుడు క్లీన్ చేసినా కూడా ఒకేసారి క్లీన్ చేసేసరికి చాలా టైం టేకింగ్ అయితే పడుతుంది. ఇల్లు క్లీనింగ్ పక్కన పెడితే ఈ కంచర సామాన్లు ఉంటాయి కదండి, ఇవి పెళ్లికి పెడతారు, ఎందుకు పెడతారో తెలియదు. వాటిని యూజ్ చేయకపోయినా ఇయర్లీ వన్స్ బయటకు తీసి క్లీన్ చేసి పెట్టేసరికి సరిపోతుంది. ఒకసారి వీటన్నిటిని అమ్మేయాలనిపిస్తుంది, కానీ మళ్ళీ అమ్మ వాళ్ళు ఇచ్చారు కదా గుర్తుగా ఉంటాయి అని చెప్పి క్లీన్ చేయడం, మళ్ళీ కబోర్డ్ లో పెట్టేయడం. అదేంటో ఆడపిల్లలందరికీ కూడా అదొక సెంటిమెంట్.
ఇవన్నీ నేనే తోమాను, మా సాయిపిన్ తోమిందని చెప్పుకుంటుంది అందరికీ.
ఏంటమ్మా?
ఈవిడేం చేయలేదు, అలా చూసింది అంతే. నడుము నొప్పి వచ్చేస్తుంది దానికి పనులన్నీ చేసి చేసి.
పని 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 అంటే పదకొండు గంటలకు పదకొండు గంటలకు వచ్చింది.
రెండు రెండున్నరకు భోజనం పెట్టింది చూడండి.
అన్నిటిని క్లీన్ చేసి నైట్ సర్దేసరికి సిక్స్ ఓ క్లాక్ అయిందనమాట. ఇంతకీ సంక్రాంతికి మీ హౌస్ క్లీనింగ్ అయిందో లేదో కామెంట్ చేసేయండి. హౌస్ క్లీనింగ్ అయిపోయాక ఇంకా నెక్స్ట్ డే నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. ఏ ఐటమ్స్ అయితే లేవో కిచెన్ లో అవి తీసుకుందామని చెప్పి. నచ్చిన ఐటమ్స్ వంటగదిలో ఉంటే ఈజీగా కుక్ చేయొచ్చు.
తమ్ముళ్ళు చూసారు కదా, నేను కిచెన్ లోకి కొన్ని కొత్త ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. క్వాలిటీ అయితే సూపర్ గా ఉన్నాయన్నమాట. చూపిస్తాను వీడియోలో, చూసేయండి. చూసారా, కిచెన్ వేర్ గురించి ఇన్ని తీసుకున్నాను. ఇవి తీసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. ఎందుకు అంటే కొంచెం బడ్జెట్ చూసుకొని కొందామని చెప్పి అలా వెయిట్ చేసి తీసుకున్నాను. ఫైనల్లీ మీకు ఫస్ట్ చూపిస్తాను చూడండి. ఇది చూసారు కదా, ఇది గుంత పొంగనాలు వేసుకుంటాం కదా అదనమాట. ఓపెన్ చేసి చూపిస్తాను.
నా దగ్గర ఆల్రెడీ పాతది ఉండేది, కానీ నాకు అది నచ్చలేదన్నమాట. అదేమవుతుందంటే వేస్తుంటే కింద మనకి ఆ ఆ కోటింగ్ అనేది ఊడిపోతూ ఉండేది. అందుకని చెప్పి క్యాస్ట్ ఐరన్ లో నేనైతే ఈ గుంత పొంగనాలు తీసుకున్నాను. చూసారా, చాలా బాగుంది కదా, చిన్నదైనా కూడా. ఇది అనుకోండి మనం ఎలా యూజ్ చేసినా కూడా ఆ పైన కోటింగ్ లేయర్ అనేది వదలదన్నమాట. చాలా హెల్తీ కూడా, అందుకని చెప్పి తీసుకున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా పర్వాలేదు, ఇలాంటిది మనం యూజ్ చేయాలని చెప్పి. ఫస్ట్ ఐటమ్ ఇది. సెకండ్ వన్ ఇది. నేను ప్లాస్టిక్ యూజ్ చేసేదాన్ని, తర్వాత ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు కదా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా నేను ఎప్పటి నుంచో తీసుకున్న ఐటమ్ అన్నమాట. సెకండ్ వన్ ఒక వీడియోలో చూసేది తీసుకున్నాను. చూసారు కదా ఎంత ఫినిషింగ్ అయితే ఎంత బాగుందో, చాలా నీట్ గా ఉంది కదా. కూరగాయలన్నీ కూడా ఒకేసారి కట్ చేయొచ్చు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా చాలా మంచిదే తీసుకున్నాను. ఇదో నాకు దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అంతా చెప్పారు, కాదు సిక్స్టీన్ హండ్రెడ్ పడింది, సిక్స్టీన్ ఫిఫ్టీ పడింది. కానీ నాకు ఆఫర్లో వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అలా పడింది అనమాట. బాగుంది కదా. నేను స్టార్టింగ్ లో ఈ చాప్ బోర్డ్ అయితే యూజ్ చేశాను. చాలా రోజుల నుంచి ఇది యూజ్ చేయడం వల్ల ప్లాస్టిక్ the చూసారు కదా, కొన్ని రోజులకి బ్లాక్ గా అయిపోవడము, అలాగే కట్ చేసేటప్పుడు మనకి ప్లాస్టిక్ వచ్చే కూడా ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి దీన్ని అవాయిడ్ చేసేసి ఈ స్టీల్ చాప్ బోర్డ్ అయితే తీసుకున్నాను అనమాట. దీంతో ఈజీగా మనం కూరగాయలన్నీ కూడా కట్ చేసుకోవచ్చు. నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఇది. నేను కిచెన్ లో యూజ్ చేస్తాను, మీకు వీడియోస్ లో కూడా కనిపిస్తుంది. బాగుంది కదా, మెలమెల మెరిసిపోతుంది. థర్డ్ వన్ వచ్చేసి ప్లాస్కో తీసుకున్నాను. చలికాలం కదా, చలి అయితే వణికించేస్తుంది. బయటికి వద్దామంటే చాలా ఎక్కువ ఉంది కదా, పిల్లలకి చల్ల వాటర్ పడుతుంటే వాళ్ళకి జలుబు చేస్తుందని చెప్పి నేనైతే ప్లాస్కో తీసుకున్నాను. హాట్ వాటర్ తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుందని చెప్పి ఈ ప్లాస్కో అయితే తీసుకున్నాను. మిల్టన్ అనమాట. మా ప్రణీత్ అయితే ఎప్పుడు మమ్మీ వీడియో చేస్తావు ఎప్పుడు వెయిట్ చేస్తున్నాడు. ఫైనల్ గా ఈ రోజు వీడియో చేయడం కుదిరింది. వాడి కోసమైనా ఈ ప్లాస్కో తీసుకున్నాను. వాడికి తొందరగా జలుబు చేస్తుంది అనమాట. ఇందులో హాట్ వాటర్ తీసుకువెళ్తాడని చెప్పి ఈ ప్లాస్కో అయితే తీసుకున్నాను. ఇది కూడా మనకి దీని ప్రైస్ వచ్చేసి thousand. Favourite yellow colour. And next పిల్లలకి ఫ్రూట్స్ అవి తీసుకువెళ్ళడానికి బ్రేక్ బాక్సెస్. అండ్ తర్వాత ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, ఫైనల్లీ అయితే ఇప్పుడు కుదిరింది. ఇదేంటో తెలుసు కదండి, బిర్యానీ చేసుకోవడానికి మంచి బౌల్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు సిల్వర్లోనే యూజ్ చేస్తున్నాను, సిల్వర్ బౌల్ అయితే యూజ్ చేస్తున్నాను, కానీ సిల్వర్ అంత హెల్త్కి మంచిది కాదు కదా, అందుకనే చెప్పి ఇదైతే తీసుకున్నాను. నేను ఒక టూ త్రీ టైమ్స్ షాప్కి వెళ్ళాను, చూశాను, కానీ తీసుకుందాం అన్నప్పుడల్లా కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించి వదిలేసి వచ్చేసేదాన్ని. కానీ ఫైనల్గా అయితే నేనైతే ఇది తీసుకోవడం జరిగింది. ఈజీగా మనకి ఒక వన్ కేజీ రైస్ వరకు అయితే ఇది బాయిల్ అవుతుంది బిర్యానీ చేసుకోవడానికి.
చూసారు కదా, క్వాలిటీ అయితే సూపర్, అసలు చాలా బరువు అయితే ఉంది బౌల్. ఇది ఓన్లీ దీని ప్రైస్ ఒకటే ఫైవ్ థౌజండ్ ఉందండి దీనిపైన. నేను ఈ ఫైవ్ థౌజండ్ అని చెప్పి ఆలోచించి అలా ఉంచి చూడడం వదిలేయడం చూడడం వదిలేయడం చేసేదాన్ని, కానీ ఫైనల్గా నాకు డిస్కౌంట్లో వస్తుందని చెప్పి తీసుకోవడం అయితే జరిగింది. నేను ఇవన్నీ కూడా వైజాగ్లో తీసుకున్నాను. మేము ఎప్పుడు వెళ్ళి తీసుకున్న షాప్లోనే తీసుకున్నాను. చూసారు కదా, చాలా బాగుంది కదా. నేను నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కటర్ తీసుకున్నాను ఒకటి, పిజ్జా కటర్ అయితే తీసుకున్నాను. పిల్లలు ఎక్కువగా ఇంట్లో పిజ్జాస్ అవి చేస్తూ ఉంటారు కదా అని చెప్పి వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి పిజ్జా కటర్ ఒకటి తీసుకున్నాను. అలాగే లంచ్ బాక్స్, మా వాడికంటే స్కూల్లో పెరుగన్నము అలాగే కర్రీ అన్నం తీసుకురమ్మని చెప్పారు సార్, అందుకని చెప్పి వాడి కోసం ఎప్పుడు సింగిల్ బాక్సే పెట్టేదాన్ని, కానీ వాడి కోసం అని చెప్పి మళ్ళీ ఇది బాక్స్ తీసుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూసారా, బిందె అనుకోకండి, ఇది బిందె కాదు, రైస్ కోసం అని తీసుకున్నాను. నేను ఎప్పుడు సిల్వర్లో రైస్ పెట్టేదాన్ని, కానీ ఈసారి ఇందులో కుక్ చేద్దామని చెప్పి ఈ బౌల్ అయితే తీసుకున్నాను. ఈజీగా మా ఫోర్ మెంబర్స్ కూడా ఇందులో రైస్ ఉడుకుతుంది. అండ్ నెక్స్ట్ వన్ పిల్లలిద్దరికి ఇవి పిల్లలిద్దరి కోసం ఇవి తీసుకున్నాను. ఇవి ఏంటంటే పిల్లలకి చారు అది పెట్టేటప్పుడు, రసం పెట్టేటప్పుడు లీక్ అవ్వకుండా ఉండడానికి అని చెప్పి, ఇవి అయితే కొంచెం టైట్ గా ఉంటాయి కదా, లీక్ అవ్వని చెప్పి ఇవి తీసుకున్నాను మా పిల్లలిద్దరి కోసం. అండ్ నెక్స్ట్ టీ బౌల్, అలాగే దీని మీద మూత, అంతే అనమాట. ఫైనల్లీ వీటన్నిటికీ నాకు కలిపి five thousand five hundred eighty two rupees అయ్యింది. ఒక అంటే పండగ ఆఫర్లో మంచి డిస్కౌంట్లో వచ్చాయని చెప్పి తీసుకున్నాను. అదే వీటి మామూలు ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగా ఉంది, డిస్కౌంట్లో వచ్చింది కాబట్టి కొంచెం నాకు తగ్గిందని చెప్పి నేనైతే తీసుకున్నాను. ఫైనల్గా కిచెన్ వేర్ అయితే సామాన్లు అయితే కొన్నే కనిపిస్తున్నాయి, కానీ బిల్లు మాత్రం ఫైవ్ థౌజండ్ అయిపోయింది. ఎంతైనా ఏంటి మనకి ఇష్టమైన వాటిని తీసుకుంటే మాత్రం హ్యాపీనెస్ వేరు కదా. మీరు కూడా వీలైనంత వరకు సిల్వర్ అవాయిడ్ చేయండి. మ్యాక్సిమం స్టెర్లిన్ స్టీల్ లేదంటే ఐరన్ అలాంటి వాటి స్టీల్ అలాంటి వాటిని యూజ్ చేయండి, ఎందుకంటే సిల్వర్ అంత మంచిది కాదు మనం కుక్ చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఇది నా ఫేవరెట్ అనమాట. ఎప్పటి నుంచో అనుకున్నాను ఈ క్యాస్ట్ ఐరన్లోనే తీసుకోవాలి, మంచిది, కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా హెల్త్కి చాలా మంచిది యూజ్ చేయడం వల్ల. దీని మీద కొంచెం పెద్దది ఉంది, కానీ నేను చిన్నదే తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద దీని మీద కాస్ట్ ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి చిన్నది మా ఫ్యా ఫోర్ మెంబర్స్ కి సరిపోద్ది కదా అని చెప్పి చిన్నదైతే తీసుకున్నాను. స్టార్టింగ్ లో అయితే నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేసేదాన్ని, అందులో ఏమవుతుందంటే పైన లేయర్ ఉంటుంది కదా, కోటింగ్ అనేది వచ్చేసేది అనమాట మనం యూజ్ చేసినప్పుడల్లా కూడా. నాకు అది నచ్చలేదు, అందుకని చెప్పి దాన్ని టూ త్రీ టైమ్స్ వాడి యూజ్ చేసి వదిలేశాను. తర్వాత ఎప్పటి నుంచో క్యాస్ట్ ఐరన్ లో తీసుకుందామని చెప్పి వెయిట్ చేశాను, ఎందుకంటే దీంట్లో కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఫైనల్లీ చాలా రోజులు వెయిట్ చేసి ఇదైతే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఎన్నిసార్లు యూజ్ చేయొచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది.
అండ్ ఫైనల్లీ నేనైతే నా కిచెన్ కోసం ఇవి తీసుకున్నాను. అలాగే సంక్రాంతికి హౌస్ క్లీనింగ్ కూడా అయిపోయింది. అయిన తర్వాత కిచెన్లో మనకి ఏం యూజ్ అవుతాయి అని చెప్పి నేను షాప్కి వెళ్ళి ఇవి చా ఎందుకంటే పండగ టైంలోనే కదా మనకి మంచిగా ఆఫర్స్ అయితే పెడతారు. ఆఫర్ పెట్టిన టైంలోనే మనం తీసుకోవాలి. అదే నార్మల్గా కొనుక్కోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. మీకు ఎవరికైనా కావాలంటే అడ్రస్ అడగండి, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను ఇది మన వైజాగ్లోనే ఆఫ్లైన్లోనే తీసుకున్నాను. ఆన్లైన్లో ఆన్లైన్లో అయితే కాదు, ఎందుకంటే ఆన్లైన్లో వచ్చిన ఐటమ్ ఎలా వస్తుందో తెలీదు, మనం పెట్టిన అమౌంట్కి అది సరైన క్వాలిటీగా వస్తుందో లేదో తెలీదు. మళ్ళీ దాన్ని మనం రిటర్న్ పెట్టాలి, అది మళ్ళీ మన దగ్గరికి రావాలి ఆ ఐటమ్, చాలా టైం టేకింగ్ కదా అని చెప్పి నేను డైరెక్ట్గా వెళ్ళి ఆఫ్లైన్ స్టోర్లోనే తీసుకున్నాను. నేను ఎప్పుడూ ఆ షాప్లోనే ఈ కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా తీసుకుంటాను. క్వాలిటీ చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా ముందు హెల్త్ ఇంపార్టెన్స్ కదా, అందుకనే తీసుకున్నాను. మా ప్రణీత్ అయితే ఎప్పుడు మమ్మీ వీడియో చేస్తావు, నాకు ఎప్పుడు ఇస్తావు మమ్మీ ఫ్లాస్క్ నేను ఎప్పుడు పట్టుకెళ్ళాలి మమ్మీ అంటున్నాడు. ఫైనల్ గా వాడి కోసమైనా తొందరగా వీలు చూసుకొని ఈ రోజు అయితే వీడియో చేయడం జరిగింది. ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చాను. టెంపుల్ నుంచి వచ్చి ఇంకే పని చేయకుండా ముందైతే వీడియో షూట్ చేసుకున్నాను. వీడియో షూట్ చేసి వాడికి ఆ బాటిల్ ఇచ్చే వరకు నన్ను బతకనివ్వడు అనమాట. ఫైనల్ గా ఇదండి నా కిచెన్ వేర్. మీ అందరికీ కూడా నచ్చిందా? నచ్చినట్లయితే ఇంకా లేట్ ఎందుకు, వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all.